నమస్తే అండి, welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad. Address mention చేస్తున్నా అండి. కొత్తపేట మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, one six double two pillar నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుందండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. బెస్ట్ ప్రైస్ తోటి బెస్ట్ క్వాలిటీ మనం ఇస్తామండి. కంప్లీట్ హోల్సేల్ షాప్. మన దగ్గర డైలీ వేర్ cotton sarees దగ్గర నుంచి handloom sarees, Gadwal, Venkatagiri, Kanchi cotton, handloom sarees, fancy, Banaras, Kanchipattu all varieties available ఉంటాయండి. ఒకసారి షాప్ తప్పకుండా విజిట్ చేయండి. ఈరోజు మంచి బ్యూటిఫుల్ శారీస్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈ ఈ ఐటమ్స్ చాలామంది మనకు కాల్ చేశారండి, ఈ ఐటమ్స్ మనకు కావాలని చెప్పేసి. ప్యూర్ గద్వాల్ కాటన్లో మనకు డిఫరెంట్ ఐటమ్ అండి. విత్ బ్లౌజ్ క్రియేషన్ చేపించామండి. విత్ బ్లౌజ్ యాక్చువల్గా కాటన్ గద్వాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. చాలా వరకు ఎవరు చేపించారండి. మన సొంత ప్రొడక్షన్ కాబట్టి ఏదో ఒక విధంగా మనం కొత్త క్రియేషన్ చూపించాలి మన కస్టమర్స్కు. చాలామంది కూడా అడిగారండి, మనకు ఈ బ్లౌజ్ కాన్సెప్ట్ చేపించండి, ఎందువల్లంటే మేము కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకుంటే ఒకటి ప్లెయిన్ వస్తుంది కదండి, ఇది బార్డర్ వస్తే మాకు చాలా బాగుంటుందండి కాంట్రాస్ట్ బ్లౌజ్ అని చెప్పారండి. అందుకోసం విత్ బ్లౌజ్ చేపించానండి. చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఈ ఐటమ్ ఎవరు మిస్ కాకండి, ప్రతి ఒక్కరు చూసి చక్కటి శారీస్ ఉన్నాయండి. నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు చూసి పర్చేజ్ చేసుకోండి. ఇది జస్ట్ శాంపిల్స్కే కొన్ని క్రియేషన్ చేయించానండి. ఎలా ఉంటుందో రెస్పాన్స్, మీ రెస్పాన్స్ని బట్టి ఇంకా క్వాలిటీ అనేది మేము ఎక్కువ చేయించగలుగుతామండి ముందు ముందు అయితే. ఎందుకంటే విత్ బ్లౌజ్ చేయించాలంటే కొంచెం చాలా కష్టమైన పని అండి, వీవర్స్ తోటి చాలా కష్టమైన పని. ఎందుకంటే సపరేట్గా బ్లౌజ్ చేయించాలి, అదిగా మనకు సిల్క్ బ్లౌజ్ ఉండాలి, ప్యూర్ హ్యాండ్లూమ్తో తయారు చేస్తుంది కాబట్టి చాలా టైం తీసుకుంటుందండి. అందుకని ఫస్ట్ కొన్ని క్రియే కొన్ని కలర్స్ క్రియేషన్ చేయించాను. ఈ రెస్పాన్స్ని బట్టి మళ్ళీ ఇంకా ముందు ముందు ఇంకా మంచి ఐటమ్స్ మీకు చూపిస్తానండి. శారీస్ మనం చూసేద్దాం. ఫస్ట్ కలర్ చూస్తున్నామండి, చాలా బాగుందండి. శారీ క్రీమ్ కలర్ వస్తుంది. క్రీమ్ కలర్కి జరీ బుట్టి వస్తుందండి. మిడిల్ పార్ట్లో contrast border with temple design వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్తో తయారు చేసినటువంటి కాటన్ కూడా ప్రీమియం కాటను. ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు వస్తుంది. Blouse piece one metre blouse అండి. చాలా బాగుంది కదండి శారీ అయితే, మస్తు ఉందండి చీర అయితే. యాక్చువల్గా బ్లౌజెస్ మనకు తయారు కాదండి, మనం సొంతంగా ఓన్గా క్రియేషన్ చేయించాము విత్ బ్లౌజ్. చాలామంది రిక్వైర్మెంట్ ఉంటే శారీ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి, హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం. Just three thousand two hundred rupees అండి, మూడు వేల రెండు వందల రూపాయలు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, కలర్ చూపిస్తాం చూడండి. ఫస్ట్ క్రీమ్ కలర్ చూసాం కదా, మరొక colour green with royal blue. Three thousand two hundred rupees with blouse sarees అండి. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ కూడా మనకు మీటర్ అబోవ్ చేయించామండి, ఎందుకంటే కొంచెం పెద్ద బ్లౌజ్ ఉంటే బాగుంటుంది కాబట్టి ఎలాగో మనం క్రియేషన్ చేపిస్తున్నాం. బ్లౌజ్ వన్ మీటర్ అబోవ్ ఉంటుందండి బ్లౌజ్ పీస్ అయితే. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుందండి.
ఇవి జస్ట్ శాంపిల్స్ అనండి క్రియేషన్ చేయించింది. గ్రే విత్ స్నఫ్ కలర్, ఇది బ్లౌజ్ పీస్. చక్కటి కలర్ అండి, lemon yellow with magenta colour, super ఉందండి చీర అయితే. పళ్ళు, దీనికి బ్లౌజ్ లోపల వస్తుందండి, స్టార్టింగ్లో వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది, ప్రతి చీర కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. కొన్నిటికి మనం పళ్ళు దగ్గర ఇచ్చాం, కొన్నిటికి స్టార్టింగ్లో ఇచ్చామండి బ్లౌజ్ పీసెస్. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని ఆల్ విత్ బ్లౌజ్ శారీస్. మంచి parrot green with snuff colour, grey with magenta colour. చాలా రోజుల నుంచి మనం ఇది ప్రాసెస్లో పెట్టామండి. ఎందువల్లంటే కొంచెం విత్ బ్లౌజ్ చేయించాలంటే కొంచెం టైం తీసుకున్నది. ఈ శ్రావణమాసానికి స్పెషల్గా చేయించామండి ఈ శారీస్ అయితే with blouse saris. Ananda blue with magenta colour, పళ్ళు, బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, వన్ మీటర్ బ్లౌజ్. మార్కెట్లో ఎక్కడా కనిపించమండి ఇవైతే క్రియేషన్ అయితే. మెయిన్ క్వాలిటీ కూడా అండి, కాటన్ కూడా మనం ప్రీమియం కాటన్ చేపించాం కాబట్టి మనకి మంచి రెస్పాన్స్ ఉంది. gadwal sarees గురించి నేను చెప్ప ఎక్కువ చెప్పనవసరం లేదండి, మీకు అందరికీ తెలిసిన విషయమే. మన దగ్గర పర్చేజ్ చేసిన ప్రతి కస్టమర్కి ఐడియా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, ప్రైస్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుందండి. ఇదిగోండి, ఇది blouse piece, one metre blouse. Cream కలర్కి చక్కటి royal blue blouse piece, one metre blouse. మంచి మెహందీ కలర్ అండి, పెసర గ్రీన్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్. సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే. శారీస్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయండి, ఎందుకంటే స్టాక్ లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఎందుకంటే ఫస్ట్ మనం క్రియేషన్ చేయించాం కాబట్టి మీ రెస్పాన్స్ని బట్టి ఎలా ఉంటుందో మీ రెస్పాన్స్ని బట్టి ఇంకా ఎక్కువ క్రియేషన్ చేపిస్తాను అండి. కలర్ చార్ట్ కానీ డిజైన్స్ కానీ శాంపిల్స్కి చేయించాను ఇవి. గ్రీన్ విత్ మెజెంటా కలర్ చాలా బాగుందండి, రెండు చక్కటి కలర్స్ ఉన్నాయండి, బ్రైట్ కలర్స్. బ్లౌజ్ పీస్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
క్రీమ్ కలర్కి snuff colour combination, snuff colour blouse. Blouse చూపిస్తాను, ఇదిగోండి, ఇది blouse piece. Three thousand two hundred rupees అండి. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి, manufacturing price. Pure handloom sarees మనం చూసేది ఇప్పుడు. Parrot green with royal blue, చక్కటి rani pink with snuff colour, మంచి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి స్నఫ్ కలర్ కాంబినేషన్. కలర్స్ కూడా అందరూ మీరు ఇష్టపడే కలర్స్ చేపించామండి. ఫస్ట్ శాంపిల్స్కి అన్ని మంచి కలర్స్ చేపించాను. కలర్ కాంబినేషన్స్ కానీ, జెరీ కానీ, మిడిల్ పార్ట్లో మనకు జెరీ బుట్టీస్ కానీ డిఫరెంట్గా చేపించానండి. మన సొంత ప్రొడక్షన్ కాబట్టి ఏదో ఒకటి సంథింగ్ క్రియేషన్ చేయించాలని కాన్సెప్ట్ తోటి చేపించాను. With blouse mustard with royal blue, ఇది బ్లౌజ్. సరే చాలా బాగుందండి. Rama green with magenta colour, super అంటే పీస్.
జనరల్‌గా ఏంటంటే గద్వాల్లో బ్లౌజెస్ రావు కదండీ!
అస్సలు రావు మేడం, విత్ బ్లౌజ్ కాన్సెప్టే ఉండదు, అంతా వితౌట్ బ్లౌజే ఉంటుందండి.
అస్సలు రావు. అవును.
బ్లౌజెస్ అస్సలు రావు. ఇవి కూడా మేము విత్ బ్లౌజ్ ఈ ప్రాసెస్ ఇంచుమించు ఒక టూ త్రీ మంత్స్ నుంచి ట్రై చేస్తాను.
హుహు.
అంత అప్పటి నుంచి ట్రై చేస్తుంటే మనకి ఇప్పుడు మనకు సక్సెస్ఫుల్ అయింది ఐటమ్ అయితే.
ఓకే. ఓకే.
ఎందువల్లంటే ఈ బ్లౌజ్ సపరేట్గా మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ తీసుకోవాలంటే సపరేట్గా డై చేయాలి. డై చేసిన తర్వాత మళ్ళీ ప సపరేట్గా బ్లౌజ్ చేయాలంటే కొంచెం వీవర్కి కొంచెం కష్టమైన పని.
అవునవును. ఓకే.
అందుకని చాలామంది వీవర్స్ మేము చేయమండి, వితౌట్ బ్లౌజ్ చేస్తామని చెప్పారు.
అది
కొంతమంది కొంచెం సీనియర్స్ వీవర్స్ని పట్టుకొని ఎట్లాగైనా సరే మనకు కాన్సెప్ట్ కావాలండి విత్ బ్లౌజ్ అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడి మనం చేపించామండి ఇది.
ఓకే. ఓకే.
చాలా బాగుంది శారీస్ అయితే. చాలామంది కూడా మన కస్టమర్స్ అడిగారు, మన షాప్కి వచ్చిన వాళ్ళు, ఆన్లైన్లో పర్చేజ్ చేసిన వాళ్ళు, విత్ బ్లౌజ్ చేయించండి, ఎలాగ ఇంత పెద్ద బ్లౌజ్ పీస్కి కాస్ట్ ఎక్కువైనా పర్లేదండి, బ్లౌజ్ చేయించారనుకోండి మనకు హ్యాండ్స్కి చక్కగా మనకు బార్డర్ వస్తుంది.
అవును. అవును.
మేము ఫంక్షన్లో యూజ్ చేసుకున్నా కూడా మంచి గ్రాండ్గా ఉంటుందండి. ఇప్పుడు మనం ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటే కాంట్రాస్ట్ ఈ బార్డర్ ఉండదు, ప్లెయిన్ బ్లౌజ్ లాగా ఉంటుంది.
అవును. కరెక్టే. కరెక్టే.
కానీ కాన్సెప్ట్ కొంచెం సింపుల్గా కనిపిస్తుంది అంటే
అంటే శారీతో వస్తే చాలా లుక్ బావుంటదండి.
దాని అందమే వేరే వస్తుంది.
ఓకే.
ప్లస్ హ్యాండ్లూమ్ కదా, దాని లుక్కే వేరే వస్తుంది ఫంక్షన్లో కట్టుకుంటే.
అవునవునవును. అవును.
చాలామంది అడిగారండి జస్ట్ మనకు ఇదైతే ఈ ఐటమ్ అయితే విత్ బ్లౌజ్ కావాలని చెప్పేసి, వాళ్ళందరి కోసం ఏదో ప్రయత్నం చేశాము, సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నానండి.
ఓకే. ఓకే.
ఇంకా కలర్ చార్ట్ కూడా ఇంకా మంచి కలర్స్ కూడా చూపిస్తాను, మంచి ఐటమ్స్ కలర్స్ కూడా. ఇది చూడండి ఎంత బాగుందో.
బాగుంది కలర్ కాంబినేషన్.
క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కామండి, బెస్ట్ క్వాలిటీ చూపించ చూపించగలుగుతాం. చూడండి ఎంత బాగుంది సారీ అయితే. బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సూపర్ ఉందండి చీర అయితే.
మూడు వేల రెండు వందలు అన్నారు కదా?
Three thousand two hundred rupees madam.
okay. Okay.
Shipping charge అడిషనల్గా ఉంటుంది. ఏరియాని బట్టి మన షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. షాప్ విజిట్ చేసి మీరు పర్చేజ్ చేసుకుంటే సేమ్ కాస్టే ఉంటుందండి.
Okay.
Three thousand two hundred rupees. ఇది చూడండి ఎంత బాగుంది చీర, అద్దరిపోయింది చీర అయితే.
బా! ఎంత బాగుందండి.
ఎవరు పర్చేజ్ చేస్తారో కానీ ప్రతి చీర బాగుంది.
అవును.
ఇది బాగుంది ఇది బాగలేదు లేదని క్రియేషన్ చేసి చూడండి.
<laughs>
Three thousand two hundred rupees అండి. బ్లౌజ్ పీస్ మనకు కాంట్రాస్ట్ వస్తుంది కదా, సూపర్ ఉంటుంది చీర అయితే. పళ్ళు బ్లౌజ్ మనకు స్టార్టింగ్లో వస్తుందండి.
లోపల ఉంది.
Three thousand two hundred rupees అండి. ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్లో premium cotton sarees with blouse sarees చూస్తాం కదండి. మరొక కలర్ చూస్తున్నామండి, సూపర్ ఉందండి కలర్ అయితే. చక్కటి baby pink sari, baby pink first sari colour చూపిస్తాం చూడండి. Baby pink with snuff colour, చక్కటి కలర్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మనకు blouse piece one metre blouse.
Okay.
చాలా బాగుందండి కలర్ కలర్ కాంబినేషన్. మనకు బ్లౌజ్ ఇలా వేర్ చేసుకుంటాం కదా, ఇక్కడ చూడండి శారీ తెలిసిపోతుంది మనకు.
స్నఫ్ కలర్, మంచి కలర్.
స్నఫ్ కలర్ మంచి కాంబినేషన్, సూపర్ ఉంటుంది చీర అయితే.
ఓకే.
మన ఫంక్షన్లో కట్టుకున్నా కూడా ఒక పట్టు చీర మాత్రం తీసిపోతుంది, అంత బాగుంటుంది చీర అయితే. Three thousand two hundred rupees.
ఫ్రెష్గా.
Fresh stock madam, fresh stock, just stock వచ్చింది మనం వీడియో.
ఇది కేవలం మీరు స్పెషల్గా శ్రావణ మాసం కోసం తీసుకొచ్చినట్టున్నారు.
అవును, ఈ శ్రావణ మాసాన్ని కాన్సెప్ట్ తోటి మనం టూ మంత్స్ బిఫోర్ నుంచి ప్లాన్ చేసి ఇప్పటికి ఐటమ్ మనకు తయారైంది ఐటమ్ ఇది.
ఓకే. ఓకే.
అలాగా ఇప్పటికిప్పుడు మనం అనుకుంటే తయారు కాదు మేడం, ఎందుకంటే handloom కాబట్టి.
మీరు ఒక టూ మంత్స్ నుంచి ప్రిపేర్ అయ్యి ఉన్నారు వీటి కోసం.
అవునవును అవును, ఈ శ్రావణ శ్రావణ మాసానికి గద్వాల్లో ఏదో ఒకటి కాన్సెప్ట్ కొత్తగా చూపించాలి, క్రియేషన్ చేయించాలని టూ మంత్స్ బిఫోర్ నుంచి ప్లానింగ్ తోటి.
Sudhakar Silks అంటే గద్వాల్ శారీస్ షాప్ అనుకుంటారు చాలా మంది.
అవును మేడం, అవును మేడం, చాలామంది గద్వాల్ శారీ షాపు అని అడుగుతారు వచ్చి.
అదే అదే.
అవును, చూడండి ఆనంద బ్లూ మెజెంటా కలర్,
ఓకే.
ఎందుకంటే క్వాలిటీ అలాగే మనం మెయింటైన్ చేస్తున్నాం, ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాము.
అవును. అవును. బెస్ట్ ప్రైస్.
ఈ క్వాలిటీ మార్కెట్లో ఎక్కడ చూసినా కనిపించదు. ఎందువల్లంటే తయారు చేయలేరు, ఎందుకంటే సొంత ప్రొడక్షన్ వాళ్ళే చేయగలుగుతారు. కానీ మామూలుగా పర్చేజ్ చేస్తే మటుకు ఈ క్లాత్ ఎక్కడ దొరకదు. Off white with snuff colour within one day కల్లా స్టాక్ అయిపోతుందండి. అదైతే కన్ఫామ్గా చెప్పగలుగుతాను చెప్పగలుగుతాను ఎందుకంటే చాలామంది రిక్వైర్మెంట్ అడిగారు, విత్ బ్లౌజ్ కావాలండి, విత్ బ్లౌజ్ కావాలండి.
కన్ఫర్మ్‌గా చెప్పొచ్చు. అవును. అవును.
వచ్చిన ప్రతి కస్టమరు ఇంట్లో బ్లౌజ్ ఉందా అండి?
ఆ! <laughs>
లేదు మేడం వితౌట్ బ్లౌజ్ అంటే. అయ్యో బ్లౌజ్ ఉంటే బాగుంటుంది కదండి.
మరి అది బ మనకి బార్డరు అదంతా అండ్ కలర్ కూడానండి, బ్లౌజ్ కలర్ కూడా ఎగ్జాక్ట్‌గా మ్యాచ్ అవుతారు కదా!
అవును
మనకి బయట వెతుక్కునే రిస్క్ తగ్గుతుంది.
అవును,
ఓకే.
మనం వితౌట్ బ్లౌజ్ చాలా శారీస్ మనం సేల్ చేసాము.
సేల్ చేసాం.
బ్లౌజ్ శారీ చూడగానే అయ్యో ఇది బ్లౌజ్ ఉంటే బాగుంటుంది కదండి వితౌట్ బ్లౌజ్, అయ్యో మేము బ్లౌజ్ మళ్ళీ ఎక్కడ తీసుకోవాలండి, మ్యాచింగ్కి వెళ్తే కరెక్ట్ మ్యాచింగ్ దొరకదు అని చాలామంది అడుగు అడుగుడారండి.
అవును.
సరే ఎలాగైనా మనం చేపిద్దాం అని వచ్చిన కస్టమర్ ప్రతి ఒక్కరు చెప్పామండి, క్రియేషన్ చేపిస్తున్నానండి విత్ బ్లౌజ్ అయితే అని చెప్పాను చాలామందికి అయితే.
ఓకే.
వాళ్ళందరి కోసం శ్రావణ మాసానికి something special item, Rani pink with snuff colour, మంచి రోమా గ్రీన్ మెజెంటా కలర్, చాలా బాగుందండి సారీ అయితే.
మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
మంచి కలరు, క్లా మనకు ఇది ప్రీమియం కాటన్ కదా, కొంచెం సీకోలా కూడా కనిపిస్తుంది శారీ అయితే. శారీ మనం వేర్ చేసినా కూడా కొంచెం షైనింగ్ ఉంటుంది క్లాత్, అది స్పెషాలిటీ మనకు ఈ హ్యాండ్లూమ్లో ప్రీమియం కాటన్.
ఓకే. ఓకే.
చక్కటి మస్టర్డ్ కలర్కి రాయల్ బ్లూ పళ్ళు వస్తుంది. ఇది blouse piece, one metre blouse.
బావుంది.
చక్కగా ఉంది నా కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది. చూస్తారు కదండి శారీస్, చాలా చక్కటి శారీస్ విత్ బ్లౌజ్ శారీస్ అండి. ప్యూర్ గద్వాల్ handloom, హ్యాండ్లూమ్లో ప్రీమియం కాటన్ అండి. కాటన్లో కూడా ఫైన్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ వాడాము, చాలా బాగుంటుందండి విత్ బ్లౌజ్ శారీస్. మీ అందరి కోరిక పైన క్రియేషన్ చేయించామండి. ఈ శారీస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ ద్వారా తెలపండి, అలాగే కాల్ కూడా చేసి మీరు చెప్పవచ్చండి. ఇంకా క్రియేషన్ చేయించడానికి మీకు వీలుంటుందండి. మీ రెస్పాన్స్ని బట్టి ఇంకా కలర్ చార్ట్ ఎక్కువ చేపిస్తాం. జస్ట్ శాంపిల్స్కే కొన్ని కలర్స్ చేయించానండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తాను.